Delhi Palam airport నుంచి మనం చూస్తున్నాం. కొన్ని నిమిషాల క్రితమే భారత గడ్డ మీద అడుగుపెట్టారు పుతిన్. పుతిన్కి ఘన స్వాగతం పలికారు ప్రధాని నరేంద్ర మోదీ. ఇద్దరు ఒకే కారులో పక్క పక్కన కూర్చొని ప్రయాణించడం మనం చూస్తున్నాం. TV nine ఎక్స్క్లూజివ్గా మీకు అందిస్తోంది. ఇది మనం చాలా తక్కువ సార్లు చూస్తుంటాం. ట్వంటీ ట్వంటీ వన్లో పుతిన్ వచ్చారు భారత్కి. నాలుగేళ్ల తర్వాత మళ్ళీ రావడం ఇదే ఫస్ట్ టైం. ఈ నాలుగేళ్ల కాలంలో ఇటు రష్యా కానీ ఇటు ఇండియా కానీ చాలా ఒడిదుడుకు సమస్యలు ఎదుర్కొంటున్నాయి. ఈ క్రమంలో ఈ పర్యటన చాలా కీలకం. ఢిల్లీ పాలం ఎయిర్పోర్ట్ నుంచి మనం చూస్తున్నాం. కొద్దిసేపటి క్రితం పుతిన్ తన ప్రత్యేక విమానంలో ఢిల్లీ పాలం ఎయిర్పోర్ట్కి వచ్చారు. సో ప్రధాని నరేంద్ర మోదీ ఘన స్వాగతం పలికారు ఆయనకు. అదేవిధంగా భారతీయ నృత్యకారులు కూడా భారతీయ సంప్రదాయ రీతిలో ఆయనకు స్వాగతం పలికారు. తెలిసిన తర్వాత షేక్ హ్యాండ్ చేసుకొని ఇక విష్ చెప్పుకొని ఇద్దరు ఒకే కారులో వెళ్ళడం మనం చూస్తున్నాం. భారత ప్రధాని నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇద్దరు ఒకే కారులో పక్క పక్కన కూర్చొని వెళ్ళడం చూస్తున్నాం. ఇక ఆ వెనక ఉన్న రక్షణ వ్యవస్థ ఉంది. పుతిన్కి ఉండాల్సింది ఉంటుంది, భారత్ ఇవ్వాల్సింది ఉంది. దానికి పైగా ఇవాళ ఐదంచెల రక్షణ వ్యవస్థ ఉండబోతోంది. ఎస్, ఎయిర్పోర్ట్ నుంచి కన్వాయ్ మొత్తం బయలుదేరడం మనం చూస్తున్నాం. ఇవాళ ఈ రెండు రోజుల టూర్లో అధికారిక కార్యక్రమాల గురించి మనం ఎలాగో మాట్లాడుకుంటాం, కానీ ఒక స్పెషల్, ఒక స్పెషాలిటీ, ఒక ప్రత్యేకమైన ఇంకొకటి ఉంది ఇంట్రెస్టింగ్. అదేంటంటే వ్యక్తిగత విందు ఇవ్వబోతున్నారు ప్రధాని నరేంద్ర మోదీ పుతిన్కి. ఎస్, ఆప్తమిత్రుడు ఆగమనం తర్వాత నరేంద్ర మోదీ ఆప్యాయంగా హత్తుకోవడం మనం చూస్తున్నాం. సో కౌగిలించుకొని welcome చెప్పారు, షేక్ హ్యాండ్ ఇచ్చి. ఈ పర్యటన మాకెంత ఇంపార్టెంటో అది మన భారత ప్రధాని బాడీ లాంగ్వేజ్లోను అండ్ రష్యా అధ్యక్షుడి జెస్టర్స్లోనూ మనకు కనిపిస్తోంది. రెండు దేశాలకి చాలా కీలకమైన ఇష్టమైన సమావేశం కూడా. చాలా దేశాలకు ఇష్టమైన దేశాలు, ఇష్టమైన స్నేహితులు అంటూ కొంతమంది ఉంటారు. సో ఈ ఇద్దరిని మనం అలా చెప్పుకోవాలి. ఈ భేటీ కోసం ఇద్దరు చూస్తున్నారు అండ్ దేశాలు కూడా వెయిట్ చేస్తున్నాయి. కొద్దిసేపటి క్రితమే పుతిన్ వచ్చారు, మోదీ స్వాగతం పలికారు. తర్వాత అక్కడి నుంచి స్పెషల్ కన్వాయ్లో ఒకే కారులో ఇద్దరు పక్క పక్కనే కూర్చొని వెళ్ళారు ఎయిర్పోర్ట్ నుంచి. సో ఇవాళ మోదీకి ప్రత్యేక వ్యక్తిగత విందు ఇవ్వబోతున్నారు నరేంద్ర మోదీ. పీపీ.